Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెల అయితే రిలీజ్ చేసి ఉందండి. అయితే దీని తర్వాత మరికొన్ని పథకాలు అయితే తీసుకొచ్చిందండి మహిళలకు సంబంధించి. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం పథకాలు. సో తర్వాత డ్వాక్రా రుణమాఫీ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సంబంధించి అయితే మనకి రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఈ యొక్క పథకాలు డబ్బులు అయితే లబ్ధిదారులకి చాలా తక్కువ మందికి అయితే క్రియేట్ అయితే అయినాయండి. ముఖ్యంగా చూసుకుంటే డ్వాక్రా రుణమాఫీ ఏదైతే ఉందో ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ అనేది కొంత ఎక్కువ మందికి అయితే క్రియేట్ అయితే అయిందండి. సో చాలా వరకు మనకి 75 to 80% వరకు కూడా క్రియేట్ అయినట్లయితే మనకి తెలుస్తుంది. కానీ మిగతా 20-25% ఒక 30% దాకా కొన్ని కొన్ని చోట్ల అయితే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ అయితే పడలేదండి. అయితే ఈబీసీ నేస్తం పథకం, డ్వాక్రా రుణమాఫీ, చేయూత పథకాలకు సంబంధించి లబ్ధిదారులు అయితే డబ్బులు అయితే మాకు క్రియేట్ కాలేదని చెప్పేసి అయితే వీడియోల కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేస్తున్నారండి. అదేవిధంగా చాలా మంది అయితే అడుగుతున్నారండి. సో మన అధికారులకు ఫోన్ చేసి అడిగామండి, మనకి ఈ యొక్క డబ్బులకు సంబంధించి పథకాలకు సంబంధించి డబ్బులు పడలేదండి, లబ్ధిదారులకి పడతాయా లేదా, ఎలక్షన్స్ అయితే దగ్గరికి వస్తున్నాయి, ఆల్రెడీ మనకి కోడ్ అయితే రన్నింగ్లో ఉంది కదండి. ఏంటంటే వాళ్ళైతే ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ మనకి ఏంటంటే ఈ యొక్క వాలంటరీ వ్యవస్థ కూడా మనకి రద్దు అయింది, ఇట్లాగే మనకి పథకాలకు సంబంధించి ఏం చూసుకున్నా సరే మనకి క్రియేట్ అయ్యే అవకాశం చాలా తక్కువ అయితే ఉందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ముఖ్యంగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే సో పథకాలకు సంబంధించిన డబ్బులు పడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు, ఏదో చోట పడుతున్నాయి, కొంతమంది లబ్ధిదారులు పడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ నిజంగా మీకు కనుక డబ్బులు పడినట్లయితే కనుక వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనకు తెలిసి ఎక్కువ డబ్బులు అయితే మనకైతే ఎక్కడ కూడా పడలేదండి, ఎందుకంటే ఏ అప్డేట్ కూడా రావట్లేదు. చాలామంది కూడా నెగిటివ్ కామెంట్లే చేస్తున్నారు, ఎవరు కూడా డబ్బులు పడలేదని చెప్తున్నారు, పలానా ఊరు నుంచి కూడా డబ్బులు పడలేదని అయితే చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా ఊరు పేరు కూడా చెప్పి కామెంట్ అయితే చేస్తున్నారు. సో వాళ్ళు చెప్పిన రీజన్ కూడా అంత కన్వీనియంట్గా అయితే లేదండి. ఇక్కడ డబ్బులు పడతాయని కూడా మనకి చాలా వరకు అయితే ఈ యొక్క నాలుగో విడత ఏ అయితే ఉన్నాయో చాలా తక్కువ మందికి అయితే పడినాయండి. పడిన వాళ్ళకి పడినట్టు, పడలేని వాళ్ళకి సో బ్యాడ్ లక్ అయితే ఊహించుకోవాల్సి అయితే మనకి. ఎందుకంటే ఈ యొక్క డబ్బులు సంబంధించి పడితే ఇంకొక ఈ వారం ఏదైతే ఉందో లాస్ట్ వారంలోనే పడాలండి, ఇంకా మళ్ళీ తర్వాత పడతాయని చెప్పేసి అయితే మనకైతే నమ్మకాలు కూడా లేవు. ఎందుకంటే బాగా ఎలక్షన్స్ అయితే దగ్గరికి వస్తున్నాయి కాబట్టి రిలీజ్ చేస్తే రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి ఇప్పుడే. సో ఇది ఫ్రెండ్స్, వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.